ఓం శ్రీ మాత్రే నమః. ధర్మ మార్గంలో ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఇది Yagnopaveetham. ఇప్పటికే 22 సంవత్సరాలుగా మా యజ్ఞోపవీతం మాసపత్రిక ద్వారా బ్రాహ్మణ సాంప్రదాయాలు, ఆధ్యాత్మిక కథలు, వేద సందేశాలు, ధర్మ సందేహాల సమాధానాలు అనేక మంది ఇంటికి చేరినవి. ఇప్పుడు అదే విశ్వాసాన్ని డిజిటల్ ప్రపంచంలోకి తీసుకురావాలని సంకల్పించాం. యజ్ఞోపవీతం యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము మిమ్మల్ని వర్చువల్గా కలవబోతున్నాం. ఈ ఛానల్లో మీరు చూడబోయే ముఖ్యాంశాలు: శ్లోక పారాయణం, అర్థాలు, పురాణ గాథలు, భక్తి కథలు, ధర్మ సందేహాలకు సమాధానాలు, వేదాంత సూత్రాలు సులభంగా, బ్రాహ్మణ ఆచారాలు, సాంప్రదాయాల ఉద్దేశాలు మరియు ఇంకా చాలా. ప్రతిరోజు ఒక్క మినిట్ ధ్యానానికి, జ్ఞానానికి, మీ ఆధ్యాత్మిక జీవనానికి ఒక మైలురాయి కావాలని మా ప్రయత్నం. మీ యజ్ఞోపవీతం ఇప్పుడు వీడియో రూపంలో కూడా మీ ఇంటికి రాబోతుంది. సబ్స్క్రైబ్ చేయండి. ధర్మం, భక్తి, సంస్కృతికి సహచరులై ముందుకెళ్దాం.